భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉంజుపల్లిలో నూతనంగా నిర్మించిన మిషన్ భగీరథ ఓవర్ హెడ్ ట్యాంకులో దిగిన నలుగురు కార్మికుల్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. వాటర్ ట్యాంక్ శుభ్రం చేసేందుకు దిగిన సమయంలో విషవాయువులు విడుదల కావడంతో అస్వస్థతకు గురయ్యారని స్థానికులు తెలిపారు. ఈ క్రమంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా ఒకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
ఉంజుపల్లిలో పని చేస్తున్నామండి. పని చేస్తుంటే ఫస్ట్ ఇస్సాక్ అనే అతను సంపులోకి దిగాడు. దిగితే అందులో గ్యాస్ ఫామ్ అయ్యి అందులో పడిపోయాడు అతను. తర్వాత ఏమో ఇతను దిగాడట, అప్పలరాజు అన్న అతను, అతను పడిపోయాడు. ఈలోగా పక్కన లోకల్ వాళ్ళు పరిగెట్టుకొచ్చి వాళ్ళ తీస్తా వాళ్ళకి ఇద్దరు పడిపోయారు. వాళ్ళ ముగ్గురు చనిపోయారు. అప్పలరాజు ఒకడే బతికాడు. ఇప్పుడు.
మనకు చెర్ల నుంచి అప్పలరాజు అనే వ్యక్తి వచ్చారు. ఈ విషవాయువులని పీల్చుకోవడం వల్ల ఊపిరితిత్తుల మీద ఇన్ఫెక్ట్ అయింది. ఇప్పుడైతే ప్రస్తుతం ఎమర్జెన్సీ వార్డులో ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఆక్సిజన్ పెట్టి ఉంచుతున్నాము. ప్రజెంట్ అయితే ఏం కండిషన్ అయితే చెప్పలేము. ఇరవై నాలుగు గంటల తర్వాత గడిచిన తర్వాత చెప్పగలుగుతాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆక్సిజన్ ఇంజెక్షన్స్ పెట్టినామండి.